Hi friends, welcome to my channel Kumari Gundapaneni. ఈరోజు మీకు పెద్ద బొబ్బర్లు చూపిస్తున్నాను అనమాట. చేను ఇది పెద్ద బొబ్బర్లు చూడండి, అలా కాస్తాయి, బాగా కాపు వచ్చింది. ఇదంతా పెద్ద బొబ్బర్లే, చుట్టూరు ఆడ నుంచి ఆడదాకా అంతా ఇప్పుడు కాయ మీద వచ్చింది. ఈ కాయలు కూడా చాలా పొడుగ్గా కానొస్తాయి అన్నమాట. చూడండి ఎంత పొడుగున్నాయి, జాండ కంటే ఎక్కువ ఉంటాయి. ఒక్కొక్క కాయలు వచ్చి పదిహేడు, పదిహేను, పద్దెనిమిది గింజలు కూడా ఉంటాయి అన్నమాట పెద్ద బొబ్బర్లు. చిన్న బొబ్బర్లు ఇంకా రాలేదులే కాపుకి, పెద్ద బొబ్బర్లు ముందే వస్తాయి. చూసారా, చూడండి ఎంత పొడుగు ఉందో కాయ, గింజలు ఎన్ని ఉంటాయని చూద్దాం. ఎంత కోసాను ఈ కాయని చూద్దాం ఎన్ని గింజలు ఉంటాయి అంతలోకి కొలుస్తాం. చూడండి ఎన్ని గింజలు ఉన్నాయో, లావుగా ఉన్నాయి కదా. ఇట్టనే ఉంటుంది అనమాట పైరు. ఇది పలసన అయింది, ఇంకా అలా మెండుగా ఉంటే బాగుండేది. పైరు చాలా పలసన. కాపు చూడండి ఎట్లా వచ్చిందో. ఇదిగోండి కాయలు. ఇవి ఉప్పేసి ఉడకబెట్టుకొని తిన్నా బాగుంటాయి, పచ్చికాయలు కోసుకుపోయి. ఆ వీడియో కూడా చూపిస్తాను మీకు తర్వాత. చూసారా, ఇదంతా పెద్ద బొబ్బర్ల చేనే. అంత కాయ మీద ఉంది, మురుగాయ మీద. పందులు కానీ వచ్చినందుకు మట్టగిస్తాయి, తీగ చుట్టాలన్నమాట. తీగ చుడితే కానీ అప్పుడు పందులు తినకుండా ఉండవు. కొన్ని ముర్రుగాయలు అయిపోయినాయి అనమాట, తినే కాయలు కూడా వచ్చినాయి. ఇదిగోండి ఈ పిందె, పూత, కాయ. కాకపోతే వర్షం పడాలి, వర్షం చెప్తున్నారు కానీ వర్షం అయితే రావట్లేదు. ఇప్పుడు చాలా అవసరం అన్నమాట ఈ పైరుకు వాన.
ఈ చేను అదిగో అక్కడి నుంచి ఆ చెట్టు దాకా అనమాట, ఒకటే చేను. అంతా పెద్ద బొబ్బర్లు, ఏరియా అంతా పెద్ద బొబ్బర్లు వేసేసారు. మేమే కదా, అందరూ వేసారు ఇక్కడ ఈ చుట్టూ. కాకపోతే పందులు గోల, ఈ పందులు పోడు తట్టుకునేది కాదు, తీగ చుట్టాలన్నమాట. కాయలు బాగా కనిపిస్తున్నాయి కదా. గింజలు కూడా ఇగోండి తింటున్నా నేను, ఒలిసిన గింజలు తినేస్తున్నా. చూసారా ఎలాగున్నాయో, చూస్తున్నారా? అన్ని కాయలు కనిపిస్తుందా చేను? ఆ నుంచి ఆ చెట్టు కాడ నుంచి ఇదంతా అనమాట. ఇదంతా పెద్ద బొబ్బర్లే. ఈ కాయ వలిసి ఇంకొక కాయ. ఈ గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు తింటే గ్యాస్ ఎక్కువ అవుతుంది అనమాట, ఎక్కువ తినకూడదు. బాయ్ ఫ్రెండ్స్, మా పెద్ద బొబ్బర్లు మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. పోతే పోతే ఒక లైక్ చేయండి ప్లీజ్. మా రైతుల కష్టానికి కూడా ఒక లైక్ చేయండి ప్లీజ్.